ఏప్రిల్ 22వ తేదీ పహల్గాం మారణ హోమానికి ఉగ్రవాదులు పెట్టుకున్న ముహూర్తం. ఆ రోజు టెర్రరిస్టుల తుపాకీలు ఆవురావురమంటూ పర్యాటకుల కోసం కాచు కూర్చున్నాయి. ఆ స్పాట్లో టూరిస్టులు పెరిగేదాకా ఓ ఫుడ్ స్టాల్ దగ్గర ఉగ్రవాదులు ఓపిగ్గా వేచి చూస్తున్నట్లు బయటపడింది. 22న కాదు, అంతకు 2 రోజుల ముందే ఈ దాడికి ప్లాన్ చేశారు ఉగ్రవాదులు. ఈ నెల 20నే టూరిస్టులపై విరుచుకుపడాలనుకున్నారు. కానీ ఆ రోజు వర్షం పడడంతో బైసరన్ వ్యాలీకి పెద్దగా పర్యాటకులు రాకపోవడంతో ఆ రోజు తమ అటాక్ ప్లాన్ పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఉగ్రవాదులు పక్కా ప్లాన్తోనే బైసరన్ వ్యాలీలోని దారుణానికి పాల్పడినట్లు దర్యాప్తులో తెలిసిందే. ఏప్రిల్ మొదటి వారంలోనే ఈ లోయను ఎంచుకున్నారు ఉగ్రవాదులు. తర్వాత మరో వారం పాటు ఆ ప్రదేశంలో రెక్కీ వేసి సమాచారం సేకరించినట్లు తెలియటంతో చాలా హోటళ్లలోని సీసీ కెమెరాలను దర్యాప్తు సంస్థలు తనిఖీ చేస్తున్నాయి. వాస్తవానికి ఏప్రిల్ 22 కంటే 2 రోజుల ముందే అక్కడ ఉగ్రదాడి జరగాల్సిందే. కానీ వాతావరణం అనుకూలించకపోవడంతో 22న దాడికి తెగబడ్డారు ఉగ్రవాదులు. 20న భారీ వర్షంతో బైసరన్ వ్యాలీ పర్యటనను వాయిదా వేసుకున్నారు చాలా మంది పర్యాటకులు. 22న వాతావరణం అనుకూలించడంతో లోయకు క్యూ కట్టారు. ఆ రోజు దాదాపు 5,000 మంది పర్యాటకులు బైసరన్కు వచ్చినట్లు చెబుతున్నారు. పర్యాటకుల సంఖ్య పెరిగే వరకు ఉగ్రవాదులు ఓ ఫుడ్ స్టాల్ దగ్గర ఎదురుచూశారు. పెద్ద సంఖ్యలో టూరిస్టులు వచ్చారని నిర్ధారించుకున్నాక దాడికి తెగబడ్డారు. ముందుగా షాపుల్లోకి వెళ్లి నలుగురిని కాల్చేశారు. వారు విచక్షణారహితంగా కాల్పులు జరపలేదని, టార్గెట్ని కన్ఫర్మ్ చేసుకున్నాకే తలకు గురిపెట్టి కాల్పులు జరిపినట్లు ఎన్ఐఏ భావిస్తుంది.